నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Vizianagaram జిల్లా గరివిడి ప్రాజెక్టులో సిఐటియు నాయకురాలు సుధారాణి ఆధ్వర్యంలో అంగన్వాడీ సమస్యలపై నిరసన చేపట్టారు. అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన ఫోన్లు సరిగా పనిచేయడం లేదని నాలుగు నెలల నుంచి చెబుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. ఈ యాప్లు సరిగా పనిచేయడం లేనందున చాలామంది అంగన్వాడీ కార్యకర్తలకు పారాలసిస్ వస్తుందని తెలియజేశారు. కానీ ప్రభుత్వం అధికారులు స్పందించడం లేదని తెలియజేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఫైవ్ జీ సెల్ ఫోన్లు ఇవ్వాలన్నారు. ధరలు విపరీతంగా పెరిగాయి కానీ జీతాలు పెరగలేదన్నారు. ఈఎస్ఐ, పిఎఫ్ సదుపాయం కల్పించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో project leader R Varalakshmi, Sarala, anganwadi కార్యకర్తలు పాల్గొన్నారు.
నాలుగు నెలల నుండి మేము చెప్పాము. ఈరోజు ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల, అధికారులు స్పందించకపోవడం వల్ల మేము మా ఫోన్ని రిటర్న్ ప్రాజెక్ట్ ఆఫీస్కి పీఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. ఎప్పటికైనా అధికారులు ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి. యాప్లన్నీ ఒక యాప్గా తీసుకురావాలి. నెట్కి బ్యాలెన్స్ ప్రభుత్వమే వేయాలి. సిమ్ములు ఇవ్వ సరైన పనిచేసే ఫైవ్ జీ సిమ్ములు ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు ధరలు విపరీతంగా పెరిగాయి. జీతాలు పెంచాలని మేము నలభై రెండు రోజులు సమ్మె చేస్తే ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉండేది. వీళ్ళందరూ వచ్చి మీకు మేము న్యాయం చేస్తాము, మమ్మల్ని గెలిపించండి అని చెప్తే మేమందరం గెలిపిస్తే ఈ రోజుకి కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం లేదు, మాకు జీతాలు పెంచడం లేదు. ఈరోజు ధరలు విపరీతంగా పెరిగాయి, ధరలైనా తగ్గించండి, జీతాలైనా పెంచండి అని మేము అడుగుతున్నాం. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యాలనేది లేకపోతే పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ పోరాటం చేస్తారు. యాప్లన్నీ ఒక యాప్గా మార్చాలి. అలాగే గ్రాడ్యుటీ, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు, ఈ ఏదైతే ఐసిడిఎస్ ఉందో దానికి బడ్జెట్ కేటాయింపులు పెంచాలి, దీన్ని సంస్థాగతం చేయాలని మేము యూనియన్గా ఈరోజు ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం. తర్వాత బడ్జెట్ సమావేశాల్లో ఐసిడిఎస్కి బడ్జెట్ పెంచాలనేది, పెంచి జీతాలు పెంచాలనేది మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మాకు సరైన ఈ యాప్ల విషయంలో క్లారిటీ ఇచ్చి ఒక యాప్గా చేస్తే తిరిగి మేము తీసుకుంటాం తప్ప అంతవరకు మీరిచ్చే ఫోన్లు మీకే ఇచ్చేస్తాను అని చెప్పి తెలియజేస్తూ.